Hello all, welcome back to my channel. So చూస్తున్నారా లడ్డూలు? ఏం లడ్డూలు గెస్ చేశారా? ఇవి మినప సున్నుండలండి. సో బెల్లంతో చేసిన మినప సున్నుండలు అనమాట. కలర్ ఎందుకు డార్క్గా ఉంది అంటే ఇది వచ్చేసి పొట్టు మినుములు, అంటే మనకి పొట్టు తీసిన గుండు పప్పు కాకుండా పొట్టుతో కలిపి ఉన్న మినుములు వేయించి బాగా దోరగా వేయించి తిరగట్లో వేసి విసిరిన తర్వాత కొద్దిగా పొట్టు కూడా మనము కనుక చెరిగామంటే చాట్లో వేసేసి కొద్దిగా పోతుందండి. అక్కడక్కడ పొట్టు ఉంటుంది, దాన్ని మనం మిక్సీలో కానీ లేదా జున్ను కానీ పట్టించుకుంటే అలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇది బెల్లం, బెల్లం కూడా బాగా దంచి పెట్టుకోవాలి. సో ఆ పౌడర్ వచ్చేసేసి నాకు అమ్మ పంపించిందనమాట. మీకు అలా పౌడర్ కనుక తెచ్చి పెట్టుకున్నారనుకోండి చాలా రోజుల వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట హ్యాపీగా. సో ఇప్పుడు మనము ఆ పౌడర్ రెడీగా ఉందంటే చక్కగా కొబ్బరి బెల్లము చాలా మంచిదండి. ముఖ్యంగా పెరుగుతున్న ఆడపిల్లలకు, ఎదిగే పిల్లలు అంటాం కదా, సో 10 years above ఆడపిల్లలకి చాలా మంచిది. అండ్ ఈవెన్ ఎవరికైనా సరే, ఏ వయసు వాళ్ళైనా సరే చాలా మంచిదన్నమాట. సో కొబ్బరి బెల్లము కలిపి మిక్సీకి వేసేసి తర్వాత ఈ పొడి కలుపుకోవాలండి. ఇది తీపి అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఎవరికి కొందరు ఎక్కువ తింటారు, కొంత తక్కువ తింటారు కదా, దానికి తగినట్లుగా స్వీట్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇప్పుడు నెయ్యి బాగా కాకబెట్టినటువంటి వెచ్చగా బాగా వేడిగా ఉండాలి. నెయ్యి పోసేసుకొని చూసుకొని ఉండలకు చుట్టుకోవడమేనండి. ఎంత మంచిదంటే మార్నింగ్ ఈ హాలిడేస్లో పిల్లలు బాగా ఆడుకుంటూ ఉంటారు కదా, ఎంచక్క రోజు ఒక 2 మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి ఇచ్చారంటే కండపుష్టి వస్తుంది, బలము, ఈవెన్ వెన్నెముక కానీ బాగా మంచిదండి. మేమైతే రెగ్యులర్గా తింటామన్నమాట ఇవి. సో చూసారా, చాలా ఎక్కువసేపు కూడా ఇది తినడం వల్ల చాలాసేపు ఆకలి కూడా కాదనమాట. ఎందుకంటే హై ఫైబర్ ఉంటుంది అండ్ ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్లోగా డైజెషన్ అవుతుంది అనమాట. అండ్ ఈవెన్ వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా మినపసున్నుండలు తినొచ్చండి. కండపుష్టి ఉంటుంది, హెల్తీ వర్షన్లో మన పాతకాలం అండి ఇవన్నీ కూడా. చూసారా చాలా బాగుంటుంది. అసలు ఆ స్మెల్ కూడా ఎంత tempting ఉంటుందంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు అన్ని స్వీట్స్ లాగా ఇవి 2-3 తినలేము, ఒకటి తింటేనే చాలా సరిపోతుంది. అండ్ చాలాసేపు వరకు కూడా ఆకలి కాదు. మీరు ఎక్కడికైనా లాంగ్ జర్నీస్కి వెళ్ళేటప్పుడు కానీ ఎక్కువసేపు ఫుడ్ కోసం వెయిట్ చేయాలన్నప్పుడు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. మరి ఇలాంటి పౌడర్ చేసుకోవాలంటే కొంచెం టైం టేకింగ్ పడుతుంది. అది మనకి ట్రెడిషనల్ పద్ధతులు చేస్తేనే ఈ టేస్ట్, ఆ ఫ్లేవరు, ఆ టెంప్టింగ్ వస్తుంది మనకి. నార్మల్గా వైట్ కలర్లో ఉన్న మినపప్పుతో చేస్తే ఈ టేస్ట్ రానే రాదండి. సో చూస్తున్నాను ఫర్దర్గా కొన్ని ప్రోడక్ట్స్ కూడా మనకి సేల్ చేయాలనే ఆలోచనలో ఉన్నామన్నమాట. సో వాటిల్లో ఫస్ట్ నేను పెట్టే ప్రోడక్ట్ వచ్చేసి ఇదే అనమాట. అంటే మనకి రెడీగా మినప సున్ని ఉండ చేసుకునే రెడీ మిక్స్ అంటాం కదా, ఆ మిక్స్ బెల్లంతో కలిపి ఉంటుంది. జస్ట్ మీరు వచ్చిన తర్వాత నెయ్యి వేసుకొని లడ్డు చేసుకోవడమే. కొబ్బరి అనేది ఆప్షనల్ అండి. యాక్చువల్ బళ్ళారి కొబ్బరి వేస్తే బాగుంటుంది, బట్ సీజన్ కాదు కాబట్టి నార్మల్ వేసాను. వేసుకుంటే తినేటప్పుడు గొంతులో చుట్టుకోకుండా నోట్లో బాగుంటుంది అనమాట. కొబ్బరి కూడా చాలా మంచిదండి, నెయ్యి కూడా తక్కువ పడుతుంది అలాంటప్పుడు. చూసారా, తొందరగా అయిపోతుందండి. జస్ట్ 10 మినిట్స్లోనే చేసేసుకోవచ్చు. పౌడర్ రెడీగా ఉందంటే బయట తెచ్చుకునే స్వీట్ల కంటే, ఐస్ క్రీమ్స్ వీటన్నిటికంటే కూడా చాలా హెల్తీ వర్షన్, చాలా బాగుంటుంది అండ్ హెల్తీ టేస్టీ ఎవ్రీథింగ్ అనమాట. మరి మీరు ఇలా ట్రై చేశారా? మీరు కావాలంటే ట్రై చేయండి. ఎలా ఉన్నాయి కింద కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.